ఏనుగు మరియు కాకి. ఒక అందమైన కాలకూట అడవిలో ఒక చెట్టు మీద కాకి గూడు కట్టుకుంది. దానిలో తల్లి కాకి, చిట్టి చిట్టి బుల్లి కాకి పిల్లలు ఉండేవి. ఒకరోజు ఒక ఏనుగు ఆ మార్గం మీదుగా వెళ్తూ
అబ్బా, ఈ దురద ఒకటి వీపుకి దూలబెండకాయలు తగిలిందా? ఇంత దురద వస్తుంది, తక్షణం రుద్దుకోవాలి
అని తన వీపు రుద్దుకోవడానికి ఒక చెట్టు కోసం వెతుకుతుంది. ఇంతలో కాకి గూడు కట్టుకుని ఉన్న చెట్టు దాని కంట పడింది.
హా, దొరికింది దొరికింది. ఈ చెట్టుకేసి రుద్దుకుంటే సమ్మగా ఉంటుంది
అని తన వీపును ఆ చెట్టుకేసి రుద్దడం మొదలు పెట్టగానే చెట్టు మీద ఉన్న కాకి వెంటనే ఏనుగు వద్దకు వచ్చి,
అయ్యా అయ్యా, దయచేసి ఆపండి ఏనుగు గారు. మీరు మీ వీపును చెట్టుకేసి రుద్దుతున్నప్పుడల్లా చెట్టు మొత్తం ఊగుతుంది. మీది ఏమన్నా చిన్న శరీరమా ఏంటి? నా పిల్లలు భయపడుతున్నారు. నా గూడు కిందకు జరుగుతుంది. ఆపండి బాబోయ్.
ఆహా, ఎంత బాగుంది. నీ పిల్లలను నేనెందుకు పట్టించుకోవాలి
అని మళ్ళీ చెట్టుకేసి తన వీపును రుద్దుకోవడం మొదలుపెట్టింది. ఏనుగు యొక్క ప్రవర్తన చూసి కాకికి ఎంతో కోపం వచ్చి ఈ ఏనుగుకి ఒక గుణపాఠం చెప్పాలనుకుంది. కాకి పైకెగిరి ఏనుగు చెవును పొడుస్తూ గోళ్లతో గీరడం మొదలుపెట్టింది. పుండికి పుల్లమొగుడన్నట్లు ఏనుగుకి ఎంతో నొప్పి బాధ కలిగింది. దాని చెవులు ఎంతో మృదువైనవి కావడం వల్ల,
కాకి, నన్ను వదిలే, ఇంకెప్పుడు నా వీపును ఈ చెట్టుకేసి రుద్దను. నేను అస్సలు ఈ వైపుకు రాను. నా చెవులను పొడవద్దు.
అని ఏనుగు కాకిని బతిమాలింది. అప్పుడు కాకి,
నీవు ఒక విషయం గుర్తుంచుకో. ఎదుటివారిని బెదిరించేటప్పుడు బలమైన జీవులకు కూడా బలహీనతలు ఉంటాయి.
ఏనుగుకి హితబోధ చేస్తూ,
ఇతర జంతువులు మరియు పక్షుల పట్ల దయ కలిగి ఉండు. నీలాగే వాటికి కూడా బాధలు మరియు సంతోషభావాలు ఉంటాయి. నీవు ఎన్నడూ బలహీనమైన వారిని బాధించవద్దు. దున్నపోతులా తినేసి శరీరం పెంచడం కాదు, కొంచెం బుద్ధి కూడా పెరగాలి.
అని హితవు పలుకుతుంది. అప్పుడు ఏనుగు క్షమించమని చెప్పి వెళ్ళిపోతుంది.
తెలివైన బుద్ధిశాలి కాకి కథ. అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక కాకి నివసిస్తూ ఉండేది. అది మండు వేసవి కాలం.
ఒకరోజు ఎండ బాగా ఎక్కువగా ఉండడంతో ఆ కాకికి బాగా దాహం వేసింది. వేడి తీవ్రత వల్ల కాకి గొంతు పూర్తిగా ఎండిపోయింది. తాగడానికి నీళ్లు ఎక్కడైనా దొరుకుతాయేమోనని చాలా చోట్ల వెతికింది. ఎక్కడా నీళ్లు కనపడలేదు. అప్పటికి బాగా ఎగిరి ఉండడంతో పూర్తిగా అలసిపోయింది. ఏదో ఒక చోట దొరుకుతాయని నీరసంతోనే నీళ్లను వెతకసాగింది. అయినా ఎక్కడా దానికి నీటి జాడ కనపడలేదు. అలాగే వెతుకుతూ ఉండగా దానికి ఒక కుండ కనిపించింది. వెంటనే ఎంతో ఆశతో ఆ కుండ దగ్గరకు వెళ్ళింది. బాగా దాహంతో ఉందేమో వెంటనే ఆశగా ఆ కుండలోకి తొంగి చూసింది. కానీ నీళ్లు బాగా అడుక్కు ఉండడంతో కాకి ముక్కుకు నీళ్లు అందలేదు. దాని ఆశ నిరాశ అయ్యింది. నీళ్లు కనిపించినట్లే కనిపించి తాగుదామంటే అందలేదని బాధపడింది. కానీ అలాగే ఆ నీటిని వదిలేయబుద్ధి కాలేదు. ఏం చేయాలా అని బాగా ఆలోచించి దాని బుద్ధికి పదును పెట్టింది. వెంటనే దాని బుర్రలో ఒక ఆలోచన తట్టింది. తక్షణమే దానిని అమలు చేసింది. అక్కడ చుట్టూ ఉన్న రాళ్ళను తీసుకువచ్చి ఆ కుండలో ఒక్కొక్కటిగా వేసింది. కుండలోకి రాళ్ళు పడేసరికి నీళ్లు పైకి తేలాయి. వెంటనే కాకి తన దాహం తీరేదాకా నీళ్లు తాగింది. ఆ తర్వాత ఆనందంతో రెక్కలను ఆడిస్తూ ఎగిరిపోయింది. అహంకారి కప్ప. ఒక అడవిలో ఒక కొలను ఉంది. నీళ్లు తాగడానికి అడవిలోని జంతువులన్నీ ఆ కొలను దగ్గరకు వస్తుంటాయి. అందులో ఒక చిన్న చేపపిల్ల ఒడ్డునే ఉంటూ అక్కడికి నీళ్లు తాగడానికి వచ్చే అన్ని జంతువులను చూస్తూ ఉండేది. ఆ చేపపిల్ల అంటే కొలను వద్దకు వచ్చే అన్ని జంతువులకి చాలా ఇష్టం.
చేపపిల్ల అందరితోనూ నవ్వుతూ మాట్లాడి స్నేహంగా ఉండేది. ఒకరోజు చేపపిల్ల ఒడ్డున ఈదుతుంటే దానిని ఒక కప్ప చూసింది. ఆ ప్రాంతానికి ఆ కప్ప కొత్తగా వచ్చింది. ఆ చేపపిల్లను చూసి కప్ప తన బొంగురు గొంతుకుతో
ఏం చేపపిల్ల, ఒడ్డు దగ్గరికి ఎందుకు వచ్చావు? ఇక్కడికి రావాలంటే నా అనుమతి తీసుకోవాలని తెలియదా నీకు?
అని అరిచింది. చేపపిల్ల కంగుతిన్నది. తనతో అంత కఠినంగా మాట్లాడే వాళ్ళను ఇంతవరకు అది చూడలేదు. అందుకని కప్ప మాటలు పట్టించుకోకుండా లోనకి వెళ్ళిపోయింది. కానీ కప్ప కూడా నీటిలో దూకి చేప వెనకాలే వెళ్ళింది.
మీ చేపలన్నీ అల్పజీవులు తెలుసా? మీరు నీటిలో తప్ప మరెక్కడా జీవించలేరు. నన్ను చూడు, నేను నీటిలో ఉంటా, నేల మీద ఉంటా. అందుకే మమ్మల్ని ఉభయచరాలు అంటారు.
అని కప్ప దెయ్యాలు వేదాలు వల్లించినట్లు బడాయి మాటలు చెప్పింది. ఇవన్నీ విని కూడా చేపపిల్ల మాట్లాడకుండా
అన్నం పెట్టిన ఇంటికి కన్నం వేసినట్టుంది ఈ కప్పతో. నా చెరువులోకి వచ్చి నన్నే బెదిరిస్తుంది.
అనుకుంది. దాంతో కప్పకి ఇంకా కోపం వచ్చింది.
ఏ చేప, మీ చేపలకి మాట్లాడడం రాదు, మీరంతా మూగజీవాలు. నన్ను చూడు, నేను చక్కగా మాట్లాడతాను, పాటలు కూడా పాడతాను. మీ చేపలన్నీ అల్పజీవులు తెలుసా? మీరు నీటిలో తప్ప మరెక్కడా జీవించలేరు. <laughs> ఏ చేప, నేను నేల మీద రాజుని, నా మాట నువ్వు విని తీరాలి. ఇప్పుడు నువ్వు నా ఒడ్డుకి రా, రాకపోతే నిన్ను చంపేస్తా
అంటూ
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు ఇది నా మీద పడ్డాది.
దానికి చేపపిల్ల బెదిరిపోయి కప్ప వెనకాలే ఒడ్డుకి వెళ్ళింది. కప్ప ఒడ్డుపైకి దూకి
ఇప్పుడు నేను పాట పాడతాను, అది వింటూ నువ్వెక్కడే ఉండు.
అంటూ తన బొంగురు గొంతుకుతో గట్టిగా పాడడం మొదలుపెట్టింది. ఆ శబ్దానికి ఆ పక్కనే కన్నంలో నిద్రపోతున్న పాము ఉలిక్కిపడి లేచి తన నిద్రను చెడగొట్టింది ఎవర్రా అని కోపంతో బయటకు వచ్చింది. దానికి గట్టిగా పాడుతున్న కప్ప కనిపించింది. అంతే, అమాంతంగా పాము కప్పని మింగేసింది. బడాయి కప్ప చివరికి పాముకు ఆహారం అయ్యింది.
చేపపిల్ల ఆనందంగా ఈదుకుంటూ వెళ్ళిపోయింది.